ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వినుకొండ ప్రజల మద్దతు కూడగట్టడానికి ఈ సంతకాల సేకరణ విస్తృతంగా చేపట్టాలని వినుకొండ మాజీ MLA, YSR Congress Party PAC member Bolla Brahmanaidu నాయకులకు సూచించారు. పట్న వైసీపీ కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమాల నిర్వహణపై నాయకులను దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రైవేటీకరణ పేద విద్యార్థులకు, సామాన్య ప్రజలకు వైద్య విద్యను, వైద్య సేవలను దూరం చేస్తుందని వివరించారు.